Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. బంగారం అక్రమ రవాణాతో అప్రతిష్ట మూటగట్టుకుంది కన్నడ హీరోయిన్ రన్యారావు. పద్నాలుగు కిలోలకు పైగా బంగారాన్ని అక్రమంగా తరలిస్తున్న ఆమెను బెంగళూరు విమానాశ్రయంలో అరెస్టు చేశారు. మరోపక్క అరబ్ దేశాల నుంచి అక్రమంగా బంగారాన్ని తరలిస్తూ పట్టుబడిన కన్నడ వర్ధమాన నటి ఓ డీజీపీ బంధువు రన్యారావు విచారణలో డొంకంతా కదులుతోంది. ఆమె నుంచి ఇప్పటి వరకు మొత్తం పదిహేడు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల విలువైన పసిడి నగదును సీజ్ చేశారు. ఈమె దుబాయ్ నుంచి పద్నాలుగు పాయింట్ ఎనిమిది కేజీల బంగారాన్ని తీసుకొస్తూ సోమవారం రాత్రి బెంగళూరు కెంపెగౌడ విమానాశ్రయంలో దొరికింది. దీంతో అప్పటి నుంచి ఆమెను డిఆర్ఐ అధికారులు విచారిస్తున్నారు. ఇక బెంగళూరు ల్యావెల్లి రోడ్ నందవాణి మాన్సన్ నివాసంలో నటి రన్యారావు నివసిస్తోంది. ఆమె నెలకు నాలుగున్నర లక్షల అద్దె చెల్లిస్తున్నట్లుగా తెలిసింది. ఆ ఇంటిలో వెతికే కొద్దీ బంగారం బిస్కెట్లు, కడ్డీలు, ఆభరణాలు లభించాయి. మంగళవారం నుంచి సోదాలు నిర్వహించి రెండు పాయింట్ సున్నా ఆరు కోట్ల విలువైన బంగారం స్వాధీనం చేసుకున్నారు. రెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల నగదు కూడా లభించింది. ఆమె నుంచి పన్నెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల విలువ చేసే పద్నాలుగు పాయింట్ రెండు కిలోల విదేశీ బంగారం, నాలుగు పాయింట్ ఏడు మూడు కోట్ల విలువ చేసే ఇతర ఆస్తులను జప్తు చేసుకున్నామని డిఆర్ఐ ప్రకటించింది. మరోపక్క అక్రమ బంగారాన్ని తరలిస్తున్న పట్టుబడ్డ రన్యను ప్రత్యేక ఆర్థిక నేరాల కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ కస్టడీకి ఆదేశించింది. ఆమెను హెచ్ఆర్బీఆర్ లేఅవుట్లోని డిఆర్ఐ కేంద్ర కార్యాలయంలో అధికారులు ప్రశ్నించారు. ఆమె బంగారు స్మగ్లింగ్ దందాకు కొందరు పోలీసులు, పారిశ్రామికవేత్తలు సహకారం అందించినట్లుగా అనుమానం వ్యక్తమైంది. మరోపక్క నటి రన్యారావు తరచూ దుబాయ్కి వెళ్లొస్తోంది. వచ్చేటప్పుడు పెద్ద మొత్తంలో బంగారు నగలను ధరించి అక్రమంగా తీసుకొచ్చేది. కస్టమ్స్ భద్రతా సిబ్బంది తనిఖీలు చేయకుండా డీజీపీ పేరును చెప్పేది. అనధికారికంగా పోలీసు ఎస్కార్టు వాహనంలో ఇంటికి వెళ్లేది. తరచూ దుబాయ్కి వెళ్లి గుట్టుగా బంగారాన్ని తీసుకొస్తూ ఉండడం వెనుక పెద్ద ముఠానే ఉండవచ్చని డిఆర్ఐ ఆ దిశగా దర్యాప్తు చేస్తోంది. ఇక ఈ ఘటనపై తండ్రి డీజీపీ కె రామచంద్రరావు స్పందించారు. నాలుగు నెలల క్రితమే రన్యా పెళ్లి జరిగిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు తను వాళ్ళని కలవనే లేదని చెప్పారు. తన గురించి కానీ తన భర్త చేసే బిజినెస్ గురించి తమకేం తెలియదంటూ చెప్పుకొచ్చారు. జరిగిన విషయం తెలిసి తామంతా షాక్ అయ్యామని, అలాగే నిరాశ చెందామని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని అన్నారు. రన్యా కర్ణాటకలోని చిక్మంగళూరులో జన్మించింది. కిషోర్ నమీత్ కపూర్ యాక్టింగ్ స్కూల్లో నటనలో మెళకువలు తెలుసుకుంది. అప్పుడే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంది. డాన్స్ లోనూ శిక్షణ తీసుకుంది. ఈమెను దర్శకుడు హీరో సుదీప్ వెండితెరకు పరిచయం చేశాడు. ఆయన డైరెక్ట్ చేసిన మాణిక్య చిత్రంలో సహాయ నటిగా యాక్ట్ చేసింది. ఇది ప్రభాస్ మిర్చి మూవీకి రీమేక్ గా తెరకెక్కింది. ఇలా తమిళంలో కూడా వాఘా మూవీ చేసింది. ఆ తర్వాత ఎనిమిదేళ్లుగా వెండితెరకు దూరంగా ఉంటోంది.